ఇలా ఏమండుకుందాం? ఈ కాకరకాయలు వండుకుందామా? మల్లక్కకు బగ్గ జ్వరం వచ్చింది, అది వన్నది. మనం కమ్మగా వండుకుందాం, తిందాం, సరేనా? ఇటు ఇటు నొత్తి ఊపుతామే, తొండ తొండ ఊపినట్లు.
సురు చేద్దామా అన్నుడు?
చేద్దాం.
కాని మరి.
కోసుకుందాం. మల్లక్కకు పోయిందాకంటే ఎంత జ్వరం ఉన్నది పాపం, చూడాల. మంకు మల్లక్కాయ మంకు మంకు చేస్తుంది పాపం.
ఫోటో తీయండి.
ఏ ఏం పోటు, మనం తినడానికి ఏమున్నదే? నువ్వు తీసుకుంటా మరి.
తీస్తున్నా కదా.
తేమైతే ఇప్పుడు.
ఎట్లా నువ్వు? ఇంత చిన్నవి తెంపుతావా?
మల్లక్క అన్నది, నేను తెంపుకొచ్చుకున్నా. ఏం చేయమన్నావు? ఇగో చిన్నవి అంటే అనుకోవద్దు, ఇవి లాతగా ఉన్నాయి చూడు. ఇది మూడొద్దుల దాకా ఘాట పెట్టకపోవాలి కానీ మురుగుతుంది మంచిగా కూర. అవే ఇటు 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 అంటే కొంత పోదాం, మల్లక్కకు ఇంటికి పంపిస్తా, సరేనా? నువ్వే తింటా.
మంచిది. నేను తింటాను ఇప్పుడు చెప్పిందా?
చెప్పవు, వండినాక కూడా మంచిగా తింటావు. ఇవి ఇట్లు ఇత్తులు తీసేయాల.
ఏది గెలిపితే దానికి.
ఉప్పేసిన అందులో. ఇగో ఈ ఆటంపు కత్త ఇట్లా బిసుకొని వండుకుంటే మూడొద్దులైనా తినచ్చు, తొక్కువలు వండుకుంటే తెలుసా? ఇట్లా తినే ఫస్ట్ ఫస్ట్ కుండ పెట్టే మంచిగా వండుకుపోదాం. మంచిగా వండుకొని మనం తిని దానికి కొంత పంపిద్దాం.
ఇదేం తింపుతున్నా కదా.
పసుపు వేయవా? తింపుతా అంటున్నావు.
గోలను మంచిగా కల్జమాకు ఎత్తున్నా.
గిట్ల అంటే ఏమన్నట్లు?
మూతికి ఇత్తింది.
ఏం చెప్తుంది?
మిరపిత్తు.
మిరపిత్తా మేలు నాటి లేవు. ఇగో కాకర.
మెల్లంగా వెయ్యు.
ఇగో మెల్లగా వేస్తున్నా, నీ మేరంగా ఇత్తి ఇయ్య నేను. ఇగో ఇట్లా వేయాలి మెల్లగా.
అయ్యో.
ఇగో వేస్తున్నా, ఇగో మెల్లగా వేయండి, మెల్లగా వేస్తున్నా. చూడు ఎంత మెల్లగా వేస్తున్నా.
అవుతుంది అవుతుంది నీ పని మంచిగా.
ఆ? ఏం చేస్తావు?
కొడతా గంట పడుతుంది.
నీవు గాట పడుతుంది, నేను డేక్ష పడుతుంది గడకొచ్చి. ఇలా మల్లక్క లేదు, ఇద్దరం గుద్దుకున్నా సరే ఇక పో.
కాకరకాయలు.
ఇగో ఉప్పు.
కారం ఇయ్యి.
గొల్లే అవి.
చూడు.
ఆ?
చూడు.
నా ముక్కులోకి వస్తాయి.
అట్లనే ఉడుకుతా.
మస్తున్నావు పాటు మత్తు లేకుంటే నీకు గింత దొరకదు ఏ కాకరకాయ.
కొంచెమే ఇయ్యు.
కొంచెమా? ఇగో పటు. చాలా.
చాలు.
టమాటాలు ఎత్తా.
టమాటాలు.
పుదీనా.
పుదీనా కూడా వేసిన.
ఏయ్.
టమాటా నీరుకు అదే ఉడుకుతుంది ఇక. ఒక 10 నిమిషాలు ఆగి ఒక ఉడుకుతుంది, సన్నం మంట పెట్టిన 10 నిమిషాలు అయితే అవుతుంది.
నువ్వు వచ్చినవే గిప్పుడు ఏదో దానికి జ్వరం వచ్చింది అది చిన్న. ఆ? నువ్వు కొంత ముందత్తే ఎంత మంచిగా ఉంటుండే. నేను ఇంకా వత్తలేరు, ఇంకా వత్తలేరు, ఓ తాత కొంత కొంత గడదాకా కవర్ అయ్యు వాళ్ళు వస్తారు.
ఫోన్ చేయొద్దా?
నా తడి ఏడిది పోరుస్తా, నువ్వు చిన్నగా లేవు సొన్నరి కానీ ఆ తాత వచ్చి ఇలా లేట్ అవుతుందట బీరవ్వ.
నేను అందుకోసమే నీ దగ్గర చిన్న ఫోన్ ఉన్నది, నాకు పెద్దది కొనియమని చెప్పిన.
ఏం కూర అవుతుందేవా?
అవుతుంది.
గావరచ్చాడు వాడిపోని చెట్లలో అని చూస్తున్నావు.
ఎందుకు పడిపోతావు? మంచిగానే మాట్లాడుతున్నావు కదా, గాబరేడు.
కాదు మరి, ఆకలి మంటున్నది, ఎట్లా మాట్లాడాలో చెప్పు. ఆకలి మంటకు రోకలు మింగాలి ఎట్లున్నావు?
ఆడున్నది పరువు
అట్లనే అన్నీ ఉన్నాయి నాకు, రూమ్లో అన్నీ పెట్టిపోతారు. నిన్న ఓటేసి వచ్చి పన్న లేపిన మానవలా కానీ బుక్కటి తింటా.
ఒక 2 నిమిషాలు ఆగి.
ఆ? ఇంకా 5 నిమిషాలు, 5 నిమిషాలు.
2 నిమిషాలు అన్న.
2 నిమిషాల? ఏమో, 2 నిమిషాలు తేలే, 5 నిమిషాలు తేలే, అందేలే, ఏందో ఏమో. అయిందే సూతమని అయింది, ఇక తింటా.
పో తిను.
అవునా, మూతలు పెట్టట్లు ఇడిదే తింటా. నువ్వు రా, రాకు. నిన్ను చెట్టు కట్టేసి కొట్ట. గిట్ల వండాల కూర వండుకుంటే చూడు, ఇది మంచిగా అయింది. కమ్మ అయింది.
మంచిగా నిన్ను నేనే కదా ఇంకా నిన్ను.
నేను గెలుపుతేనే కదా అయింది.
అన్నేసింది నేను కదా.
అన్నేసిన నేనెత్తి సగం. ఏం మాట్లాది?
నేనే అండినా.
నువ్వండినా?
ఆ.
ఏత్తా. ఇగో చూడు ఎంత కమ్మది.